Hi friends, welcome back to your channel. ఈరోజు మనము వరి పొలంలోని వరి కలుపు మొక్కలు తీస్తున్నారు అమ్మ వాళ్ళు. భోజనం తీసుకొని వచ్చాను నేను. చూడండి, పొలం వరి నాటి నెల అయింది. నెల తర్వాత అలా కలుపు తీస్తారు. రైతు పొలంలో ఏమేమి పనులు ఏ ఏ టైంలో చేస్తాడో చూడాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. వరి అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మనకి రైస్ ఎలా వస్తాయో దేని నుంచి వస్తుందో మన పిల్లలకి ఈ జనరేషన్లో తెలియదు. కానీ రైతు కష్టం వెనక వచ్చే బియ్యమే మనకి కడుపు నింపుతుంది. అలాంటి రైతు కష్టం చూడాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో చేయండి. ఏ ఏ టైంలో ఏ పనులు చేస్తారో. ఇప్పుడు నాటి నెల అయింది. నెల పైరు ఇలా ఉంటుందండి. వరి మాత్రం ఆరు నెలలకి పండుతుంది. నారు పోసిన తర్వాత నెల రోజులకు నాటుతారు. ఇలా నెల తర్వాత కలుపు తీస్తారండి. ఇంకా త్రీ మంత్స్కి కోతకు వస్తుంది.